అసలు bjp rss లో వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్ పోలీసులకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఇస్తారు వాళ్ళు?
ఎందుకు ఇవ్వరండి? ఇప్పుడు ఉదాహరణకి దీంట్లో ఉన్నది ఎవరు? ఈ రోజు ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ ఈ రోజు ఒక రాష్ట్రానికి గవర్నరు. ఆ రోజు మానవ వనరుల శాఖ మంత్రిగా అంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి స్మృతి ఇరానీ నిన్న మొన్నటి వరకు కేంద్ర మంత్రి, ఇప్పుడు ఎంపీకి మళ్ళీ పోటీ చేస్తుంది. ఇందులో ఉన్న bjp ఎమ్మెల్సీ ఉన్న రామచంద్రరావు, గతంలో ఎమ్మెల్సీ ఉన్న రామచంద్రరావు rss ఆర్డుకోర్ కార్యకర్త, rss నాయకుడు, గత కొంతమంది ఏబీవీపీ లీడర్లు, అట్లనే బీసీ పొదిల అప్పారావు అనే అతను మొత్తం దేహం నిండా యూనివర్సిటీలో అతని మీద కంప్లైంట్లు కూడా ఉన్నాయి. అతను ఒక దళిత వ్యతిరేకి, దళితుడు అని తెలిస్తే అసలు ఆయన ఒక వికారంగా వికృతంగా ప్రవర్తిస్తాడు. అతని మీద దళిత ప్రొఫెసర్ని టార్గెట్ చేసి ఇది చేసిన ఘటనలు ఉన్నాయి. దళిత విద్యార్థులు అంటే వెలివేసిన సందర్భాలు ఉన్నాయి. అతను అంటే దళిత, నిజంగా దళితుల వ్యతిరేకమైనటువంటి వీసీ అని చెప్పి ఆ రోజు యూనివర్సిటీలో పేరు ఉంది. వీళ్ళందరూ ఎవరండి? వీళ్ళందరూ rss సంబంధించిన వ్యక్తులు, కేంద్ర మంత్రులు. ఈ కేంద్ర మంత్రులు rss వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ప్రమేయం ఉందని ఈ ఎన్నికల ముందు రిపోర్టు హైకోర్టు ముందు వస్తే ఇది మొత్తం ఇంకొక రూపంలో బీజేపీకి నష్టం జరుగుద్దని, rss కు నష్టం జరుగుద్దనే పద్ధతిలో bjp కేంద్ర మంత్రులే మ్యానిపులేట్ చేసి ఈ స్క్రిప్ట్ రాశారు. నిన్నగాక మొన్న sfi కూడా, మా sfi తో కూడా ఘర్షణ యూనివర్సిటీలో జరిగింది. ఘర్షణ జరిగితే కేంద్ర మంత్రులు ఫోన్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టండి అని పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం కూడా చేశారు. కేంద్ర మంత్రులు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చిన్న ఘర్షణతోనే చేసినప్పుడు ఇంత పెద్ద కేసు, దేశం మొత్తం చర్చనీయాంశమైన కేసు, ఇది కాకుండా ఎట్లా ఉంటది? కాబట్టి ఖచ్చితంగా కేంద్ర మంత్రులు ప్రజలు కూడా పోలీస్, తెలంగాణ పోలీసు మీద ఉన్నది. అందుకోసమే ఈ రిపోర్ట్ తారుమారు చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మేము అంటా ఉన్నాం, ఇది ఆత్మహత్య కాదు, ఇది వ్యవస్థీకృతం చేసినటువంటి, వ్యవస్థ చేసినటువంటి హత్య, వ్యవస్థ యూనివర్సిటీ వ్యవస్థ చేసినటువంటి హత్య.
వ్యవస్థ చేసినంటే
ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే bjp అని చెప్పుకుంటున్నారో వాళ్ళు, లేదా rss అని చెప్పుకుంటున్నారో వాళ్ళు చేసిన హత్య ఇది. ఎందుకు చెప్తున్నానంటే స్వయంగా రోహిత్ వేముల మీకు గుర్తుంటే 2016 జనవరి 27వ తేదీన ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడండి? నేను చదువుకోవడానికి కింద వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థిని, మేము ఉన్నత చదువుల్లోకి వచ్చినా సరే, ఉన్నతమైన యూనివర్సిటీలో ఉన్నా సరే మా మీద వివక్ష ఉంది అని చెప్పేసి ఆ రోజు ఏబీవీపీ లీడర్లు బెదిరించిన మాట వాస్తవం కాదా? అతను లేఖలో రాయలేదా? ఈ పరిస్థితులన్నీ ఏబీవీపీ లీడర్లపై ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయకి చెప్తే, బండారు దత్తాత్రేయ లేఖ రాసి విద్యాశాఖ మంత్రికి ఇతని సంగతి ఏందో చూడండి, రస్టిగేట్ చేయండి అని చెప్పేసి లేఖ రాసింది వాస్తవం కాదా? ఇందులో రామచంద్రరావు ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా బెదిరించే ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఈ అన్ని వాస్తవాలు అయినప్పుడు, వాస్తవాలు అయినాయనే వాళ్ళు నిర్ధారించుకొని రోహిత్ వేముల యూనివర్సిటీ నుంచి రస్టిగేట్ చేశారు కదా. ఈ రోజు మేము అడుగుతున్నాం ఈ పోలీసులు అసలు రోహిత్ వేముల ఎందుకు యూనివర్సిటీ రస్టిగేట్ చేసిందండి? దాని మీద ఎంక్వైరీలో ఉందా?
ఆ రిపోర్ట్లు ఏం లేదా?
రిపోర్ట్ ఏం లేదు. కొన్ని కారణాల రీత్యా ఆత్మహత్య
ఎందుకు రస్టికేట్ చేసారు, వెలివాడ అనే పేరుతో వాళ్ళు ధర్నా చేశారు అన్న విషయాలు కూడా లేదా?
లేదు లేదు.
ఎలివాడిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు రోహిత్ వేముల? తను రాశాడు కదా లేక, ఇగో ఈ రాజ్యాంగం ఉన్నప్పుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా, లేదంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఎలివాడిని ఏర్పాటు చేసుకున్నానని చెప్పేసి తను తన పరుపు బట్టలు తీసుకొని వచ్చి ఒక టెంట్ ఏర్పాటు చేసుకొని నన్ను ఎలేసారు నుంచి ఎలివాడ ఏర్పాటు చేసుకుని ఎలివాడలో నిరసన తెలిపి అక్కడి నుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది వాస్తవం కాదా? ఆ రోజు రాహుల్ గాంధీ, ఈ జాతీయ పార్టీ నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ కానివ్వండి, లేదా అన్ని జాతీయ పార్టీ నాయకులందరూ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చి రోహిత్ వేముల చనిపోయిన తర్వాత సంఘీభావం ప్రకటించి మాట్లాడిపోయింది వాస్తవమే కదా? అంటే పోలీస్ మరి ఇంకేం ఎంక్వైరీ చేశారు? ఎక్కడ చేశారు ఎంక్వైరీ? ఎందుకు రోహిత్ వేములని ఇన్వెస్టిగేట్ చేశారు? దీనికి సమాధానం అందులో లేదు. రోహిత్ వేముల ఎందుకు ఎలివాడ ఏర్పాటు చేసుకున్న అందులో సమాధానం లేదు. ఎవరో ఇన్ఫ్లుయెన్స్ వల్ల రోహిత్ వేములని మొత్తం యూనివర్సిటీ నుంచి తొలగించే ప్రయత్నం చేశారనేది అందులో రిపోర్ట్లో లేదు. ఎంక్వైరీ చేయడం అని అంటే వన్ సైడెడ్ గా అతను కులం గురించి పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పలేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ పెట్టుండొచ్చు. అతను దళితుడా కాదా, లేదంటే బీసీనా కాదా, లేదంటే ఇతర కేటగిరీ సంబంధించిన విద్యార్థి అనేది సమస్య కాదు. అక్కడ ఒక విద్యార్థి మీద తనుని బెదిరించి యూనివర్సిటీ నుంచి రెస్టిగేట్ చేసే ప్రయత్నం చేసి, ఒక వివక్షపూరితంగా మాట్లాడే ప్రయత్నం చేసి కేసులు పెట్టి, ఇది కూడా రోహిత్ వేముల రాశాడు, పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టి వేధించి పోలీసుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేసి, యూనివర్సిటీలో అధికారుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేసి యూనివర్సిటీ నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేశారు అని చెప్పేసి కూడా తన ఆవేదన ఆ లెటర్లో ఆ రోజు రాశాడు రోహిత్ వేముల. అంటే ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి వివక్ష గురవుతున్న మేము ఉన్నత విద్య పిహెచ్డి స్కాలర్, అతను పరిశోధన చేసే విద్యార్థి, అంత విద్యార్థికి కూడా నేను ఇంత ఆవేదన ఉంది అని చెప్పేసి అని చెప్పిన తర్వాత కూడా పోలీసు పట్టించుకోలేదు, యూనివర్సిటీ వీసీ పట్టించుకోలేదు, యూనివర్సిటీ అధికారులు పట్టించుకోలేదు, తోటి విద్యార్థులు బెదిరించే ధోరణి ఏబీవీపీ సంబంధించిన వాళ్ళు అధికారుల నుంచి వాళ్ళు అట్లాంటి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎవరు తప్పు ఎవరు పని వ్యవహరించే పద్ధతి లేకపోవడం, కేంద్ర మంత్రి పైకి లేఖ రాయడం, ఇవన్నీ చూసిన తర్వాత తను చలించిపోయి అక్కడ ఎలివాడ ఏర్పాటు చేసుకుని చనిపోయిన అంశాలు రిపోర్ట్లు ఉన్నాయని చదివితే ఆ రిపోర్ట్లు ఏమీ లేదు. మరి ఎట్లా వీళ్ళు కులం గురించి వీళ్ళు ఎట్లా మాట్లాడతారు పోలీసు వాళ్ళు? ఫలానా కులం కాబట్టి భయపడ్డాడు కాబట్టి భయపడుతూ ఉన్న అధిక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని ఎట్లా వీళ్ళు?